రేపే మనకు మకర sankranti. ఈ మకర sankranti రోజున బెల్లంతో ఇలా చేయండి. కోటి రూపాయల అప్పున్నా సరేనండి తీరిపోతుంది. మీరు కూడా కోట్లకు అధిపతులైపోతారు. ఇక డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి మకర sankranti రోజున బెల్లంతో ఏం చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా ఏ రంగులో ఉండే దుస్తులను ధరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనమండి ఈరోజు బెల్లంతో పరమాన్నం చేసుకుంటాము. ఇది పెద్ద పండగ కదా, sankranti పండగ. 3 రోజులు జరుపుకుంటూ ఉంటాము. ఈ 3 రోజులు కూడా ఒకరోజు భోగి, రెండో రోజు మకర sankranti, మూడో రోజు కనుము. ఆ తర్వాత కూడా కొంతమంది ముక్కనుమని జరుపుకుంటూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా ఈ పండుగని అంటే సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక చక్కగండి కోలాహలాలతో అంటే జరుపుకుంటూ ఉంటారు. పచ్చని అంటే ఆ పచ్చని పంట పొలాల్లో, అలానే కాకుండా పచ్చని పైరుతో అంటే కలకలలాడుతూ చక్కగా మన వాతావరణం ఉంటూ ఉంటుంది. అలానే కాకుండా మనకేంటంటే కనుక sankranti చాలా వరకు కూడా ఈ sankranti రోజున ఏంటంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. ఈ రోజు మనం ముఖ్యంగా అండి సూర్యోదయానికి ముందే స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. సూర్యుడు రాకముందుకే అంటే స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు శరీరానికి సున్నిపిండిని పట్టించి స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా మనం ఏంటంటేనండి ఉప్పు పసుపుని కలుపుకొని ఆ నీటితో స్నానం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సూర్యుడు వచ్చిన తర్వాత స్నాన కార్యక్రమం చేస్తే ఇంటికి దరిద్రం పడుతుందని పురాణాలే చెబుతున్నాయి. అలానే కాకుండా ఈ రోజున మనం ఏంటంటే ఎరుపు రంగులో ఉండే బట్టల్ని అసలు ధరించకూడదు. అలా ధరిస్తే సంవత్సరం అంతా కూడా దరిద్రం మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఎర్రటి వస్త్రాలకు దూరంగా ఉండండి. అందులో మంగళవారం ఎరుపు రంగు వస్త్రాలను అసలు అంటే వస్త్రాలను అసలు ధరించకూడదని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి వాటికి దూరంగా ఉంటే చాలా మంచిది. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక బెల్లంతో ఈ పనులు చేయండి. ఇలా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మానవ జీవితంలో ఏంటంటే కనుక ఎన్నో రకాల అప్పులతో సతమతమవుతూ ఉంటారు, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అప్పు తీరలేక చాలామంది కూడా ఏంటంటేనండి అంటే కొన్ని ప్రయత్నాలు చేస్తారు, కొన్ని పరిహారాలు చేస్తూ ఉంటారు, కొన్ని విధాలుగా కూడా ఆచరిస్తూ ఉంటారు. కానీ అయినప్పటికీ కూడా అప్పు తీరదు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజున బెల్లంతో ఈ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. బెల్లమే కదా అనుకోకండి, బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థము. బెల్లం చాలా శుచిని కలిగి ఉండే పదార్థం కాబట్టి చాలా వరకు కూడా పవిత్రంగా భావిస్తారు. అలానే ఈ రోజున ఏంటంటే కనుక మనం ఖచ్చితంగా బెల్లంతో ఈ పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే ఈ రోజున ఏంటంటే కనుకనండి కొన్ని నియమాలను ఆచరించాలి. అప్పుండేవారు కూడా కొన్ని నియమాలను పాటిస్తే చాలా మంచిది, అప్పు త్వరగా తీరుతుంది. ఈ సంవత్సరంలో మనకు మొదటి పండుగ అంటే 2025 సంవత్సరంలో sankranti పెద్ద పండుగ 3 రోజుల పాటు జరుపుకుంటాము. మనకు జనవరి 14వ తేదీన sankranti పండుగ వచ్చింది. ఈ రోజున మనం కొన్ని నియమాలంటే కనుక sankranti రోజున దూర ప్రయాణాలు చేయకూడదు. మంగళవారం వచ్చింది కాబట్టి మన పెద్దవారు ఇలా చెప్తూ ఉంటారు మనకు, దూర ప్రయాణాలు చేయకూడదు. అలానే కాకుండా మంగళవారం అప్పుని తీసుకోకూడదు. అలానే మన చేతితో ఎవరికైనా డబ్బు ఇవ్వాలి కానీ ఎవరి చేతితో మనం తీసుకోకూడదు. ఈ రోజు పండగ కాబట్టి మనం ఏంటంటేనండి మన ఇంట్లో నుంచి పాలు కానీ పెరుగు కానీ ఎవ్వరికి ఇవ్వకూడదు. మన సొంత వాళ్ళైనా సరే ఇవ్వకుండా మనం జాగ్రత్త పడాలి. అలానే కాకుండా అప్పుండే వాళ్ళు ఎరుపు రంగులో ఉండే దుస్తులు అంటే మనము వేసుకోకూడదు. ఎరుపు రంగులో ఉండే వంటలు కూడా మనం చేసుకోకూడదు. ఈరోజు కందిపప్పు కావచ్చు, ఎర్ర టమాటాలతో కూర కావచ్చు చేయకపోవటమే చాలా మంచిది. ఈరోజు ఏంటంటే కనుక కలగూర అని చాలామంది కూడా వండుతూ ఉంటారు కదా, అలాంటి ఆకుకూరలు తినటం చాలా శ్రేయస్కరం అని చెప్పొచ్చు. ఈ sankranti panduga రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు ఈ పనిని చేసేసుకోండి, తప్పకుండా మీ జీవితం మారిపోతుంది. అప్పు తీరిపోయి సంవత్సరం అంతా కూడా చక్కగా మీకు యోగిస్తుంది. ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుక ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక చిన్న అంగుళం కంటే కూడా అండి కొంచెం ఎక్కువగా బెల్లాన్ని పెట్టండి. అలా పెట్టిన తర్వాత 5 యాలకులు, అలానే కాకుండా కాస్త పచ్చకర్పూరం, 11 రూపాయలు, చిటికెడంత కుంకుమ, పసుపు, అక్షంతలు, గంధము అన్నీ కూడా చిటికెడు చిటికెడు వేసేసుకోండి, సరిపోతుంది. 5 యాలకులు, కొంచెమంత బెల్లం, అక్కడ చూయించే విధంగా కొంచెం గడ్డ బెల్లం ఉంటే అంత తీసుకోండి. ఆ తర్వాత కాస్త పచ్చకర్పూరం, పచ్చకర్పూరం లేకపోతే 2 నార్మల్ కర్పూర బిళ్ళలు పెట్టండి. 11 రూపాయలు పెట్టుకోండి. ఎవరికైతే మానవ జీవితంలో అప్పు తీరాలి, అప్పు నుంచి బయటపడాలి, అప్పు అనేది ఉండకూడదు, అప్పు అంటే ఇచ్చే స్థాయికి మేమే ఎదగాలి, మాకు ఈ సంవత్సరం కూడా బాగా కలిసి రావాలి, 2024 సంవత్సరంలో అప్పులతో మేము చాలా బాధపడ్డామండి, చాలా ఇబ్బంది పడిపోయాము, ఏం చెయ్యాలో అర్థం కాలేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు అప్పు తీర్చుకోవటానికి, అప్పు నుంచి బయటపడటానికి ఈ పరిహారం అనుకూలిస్తుంది. ఎలా అంటే కనుక బెల్లము నివేదన అవుతుంది కదండి దైవానికి, కాబట్టి మంగళవారం మనకు మకర sankranti కాబట్టి బెల్లంతో ఈ విధంగా చేయటం వల్ల ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుందన్నమాట. అనంతరం వచ్చేసి ఏంటంటే బెల్లం చాలా వరకు కూడా మనం ఏదైనా నైవేద్యం అంటే దైవానికి పెడితే అది నివేదన అవుతుందో లేదో కానీ బెల్లం మాత్రం ఖచ్చితంగా భగవంతుడికి నివేదన అవుతుందని కొన్ని పురాణాలే చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం బెల్లం చాలా శుద్ధి అయినదనమాట, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. అలాంటి పండగ తిథుల్లో మనం బెల్లంతో పరిహారం చేస్తున్నాం కాబట్టి మనకు 99% ఫలితం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలా చేసుకోవాలన్నమాట. ఈ పరిహారం మీరు ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడు చేసినా ఫలితం ఉంటుంది. ఇదే సమయాలని మనకేమి లేదు, ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ రోజున మీరు ఇలా బెల్లము, యాలకులు, ఈ కర్పూరము, ఈ డబ్బంతా కూడా అలాగే పెట్టేసి దాన్ని చిన్న మూట కట్టండి. అంటే ఉదయాన్నే లేచి మనం శుచిగా స్నాన కార్యక్రమం చేసుకుని ఈ రోజు ఏంటంటే కనుక మనం శివుడిని పూజిస్తారు. చాలామంది కూడా ఏంటంటే శివుడిని పూజించడం, కొంతమంది మంగళవారం కాబట్టి అంటే లక్ష్మీదేవిని పూజించడం ఇలా చేస్తారు. ఉదయం లేచిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమం చేసుకుని సూర్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకుని నీళ్లను ఆజ్ఞం ఇచ్చిన తర్వాత మనం ఏంటంటేనండి ఈరోజు ఇంట్లో దీపారాధన చేసుకుని దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి శివుడి పూజించుకుంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధించి మన జీవితం మారిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుంది. అలా చేసేసుకున్న తర్వాత ఈ రోజున ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు పఠించుకుని ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి. సాయంత్రం కానీ లేదంటే కనుక మధ్యాహ్నం కానీ పరిహారం చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఇంత సైజులో ఉండే బెల్లం అయితే సరిపోతుంది. అలా బెల్లంతో ఈ విధంగా ఈ పరిహారం చేయటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందన్నమాట. అంటే అప్పు తీరుతుంది. అప్పు తీరే మార్గాలు ఆ తల్లి ఎలాగో ఒక రకంగా చూపిస్తుంది. అలానే కాకుండా బెల్లం తీపి పదార్థం కాబట్టి లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఆ తల్లి బెల్లాన్ని చాలా వరకు కూడా అండి అంటే నచ్చుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆమెకి ఇష్టం కాబట్టి ఈ తీపి పదార్థాలు ఇలా బెల్లంతో చేసే పరిహారాలు తప్పక ఫలితాలను ఇస్తాయన్నమాట. ఇలా బెల్లంతో ఈ పరిహారం చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. పాత వస్త్రమైనా సరే ఎరుపు కానీ, అంటే ఎరుపు వాడకూడదండి, పసుపు కానీ, అలానే కాకుండా ఇలా వైట్ కలర్లో ఉండేది కానీ తీసుకొని ఇలా ఈ పరిహారం కిందికి మనం చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసిన తర్వాత మనం మూట కట్టి అనంతరం ఏంటంటే కనుక ఆ మూటని కాసేపు వదిలేసి తీసుకెళ్ళి మనం ఏంటంటే రావి చెట్టు మొదట్లో కానీ లేదంటే కనుక వేప చెట్టు మొదట్లో కానీ వదిలేసి రావాలి. అలా వదిలేసి వచ్చిన తర్వాత ఆ మూటని ఎవరు తీసుకున్నా మనకి ఇంకా సంబంధం లేదనమాట. అలా పెట్టేసి రావటం వల్ల అప్పు తీరుతుంది. అప్పులు ఇచ్చే స్థాయికి వెళతాము. అప్పు తీర్చుకునే మార్గాలు తెలుస్తాయి. ఆ మార్గాల్లో మనం వెళ్ళటం వల్ల మనకు ఖచ్చితంగా అప్పు అనేది తీరుతుందనమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది మనకు వస్తుంది. దాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు ఏది చేసుకున్నా కానీ బాగుంటుందని చెప్పొచ్చు. అందుకే ప్రయత్నించుకోండి, ఫలితం పొందండి. అలానే కాకుండా ఈ రోజు అండి అందరూ కూడా ఏంటంటే చాలా ఆనందంగా అంటే sankranti పండుగను జరుపుకుంటారు. ప్రతి ఒక్కరి వాకిట్లో రంగవల్లులతో అంటే కలకలలాడుతూ ఉంటుంది. అలానే కాకుండా ఈరోజు చాలా వరకు కూడా పవిత్రతను సంచరించుకొని ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే పెద్దల పండుగ అంటారు. ఇది పెద్దలకు పెట్టుకోవటం, తర్పణాలు వదలటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుకనండి నార్మల్గా అంటే ఇక్కడ తెలంగాణ సైడ్ అయితే చాలా వరకు కూడా అండి అంటే పెద్దలకు పెట్టుకోవడం ఇలాంటివి కొన్ని దగ్గర ఉండవు, కొన్ని దగ్గర ఉంటాయి. ఒక్కొక్క ఆచారం ఒక్కొక్క రకంగా ఉంటుంది. అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక మీరు ఖచ్చితంగా ఉదయాన్నే లేస్తారు కదా, లేచిన తర్వాత ఇంటిని వాకిలి శుభ్రం చేసేటప్పుడు ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి, చాలా మంచిది. ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది, దరిద్రం పోయి ధనవంతులాగా మారిపోతారు. దరిద్రం అనేది మీకు ఆవిడ దూరంలో వెళ్ళిపోతుంది అనమాట. ఇక అలానే కాకుండా మీరు ఇలా ఇంటిని శుభ్రం చేసేసుకున్న తర్వాత గుమ్మానికి పసుపు రాయండి. ఖచ్చితంగా ఈరోజు మకర సంక్రాంతి రోజు గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత వాకిట్లో చక్కగా ఏంటంటే కనుక రంగవల్లులతో అంటే పెద్ద పెద్ద ముగ్గులు వేయటం ఇలాంటివి చేసుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే గుమ్మానికి తోరణాలు ఖచ్చితంగా కట్టాలి. తోరణాలు కట్టేటప్పుడు మనం ఏంటంటే కనుక ఈ రోజున తోరణాలతో పాటు మనం ఏంటంటే ఇలా మనకు వేపాకులు ఉంటాయి కదండి, వేప కొమ్మలు తెచ్చి చెక్కాలన్నమాట. అలా చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఆ రిజల్ట్ని మీరు చూసి ఆశ్చర్యపోతారు. చాలా వరకు కూడా అద్భుతం జరుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజున ఏంటంటే కనుక బెల్లంతోనే ఇప్పుడు చెప్పి ఇంకొక పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. బెల్లం ఏంటంటే కనుక తీసుకోండి, తీసేసుకుని బియ్య పిండిలో కానీ బొబ్బర్లలో కానీ బెల్లాన్ని కలపండి. అంటే నార్మల్గా మన ఇంట్లో ఏదైతే ఆ సమయానికి అవైలబుల్ ఉంటుందో అది తీసుకోండి. బియ్య పిండి అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి బియ్య పిండిలో ఇలా బెల్లాన్ని కలపాలి. బెల్లం నీళ్ళతో బియ్య పిండిని కలపాలండి. బియ్యం పిండిని కలిపిన తర్వాత ఆ బియ్య పిండిని ఏంటంటే కనుక ఒక ముద్దలాగా చేసుకోండి. అలా చేసిన ఈ బియ్య పిండిని తీసుకెళ్లి గోమాతకు పెట్టండి. గోవులో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు కాబట్టి ఆ దేవతలకు ఈరోజు ఆహారం తినిపించినట్టు, ఆహారం పెట్టినట్టు, గోవుకు నమస్కారం చేస్తే వాళ్లకు నమస్కారం చేసినట్టు. అలా పెట్టేటప్పుడు మీ బలమైన కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక చెప్పుకోండి. అలా చెప్పటం వల్ల మీ కోరిక తీరిపోయి మీకంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఆచరించవచ్చు. ఇలా కూడా మీరు ఫలితం పొందవచ్చు. అలానే కాకుండా మీకంతా కూడా ఇక మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా అండి మంచి రిజల్ట్ మీరు పొందే అవకాశం ఉంటుంది. ఆవుకు ఈరోజు ఎవరైతే బెల్లంతో కూడిన ఆహారాన్ని పెడతారో వారి జీవితంలో ఉండే అనేక కోరికలు తీరుతాయి. ఏ కోరికున్నా సరే అది తీరటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. కొంతమందికి అనేక రకాల కోరికలు ఉంటాయి, కానీ చిన్న చిన్నవి కూడా తీరవు, పెద్ద పెద్దవి కూడా తీరవు కదా. అలాంటి తీరని వారు ఈ రోజు బెల్లంతో కూడిన ఆహారం పెట్టుకుంటే 99% ఆ కోరిక తీరే అవకాశం అయితే ఉంటుందని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, జాతక దోషాలు పోవాలి, జాతకం బాగుండాలి, జాతకంలో ఇబ్బందులు ఉండకూడదు, సంవత్సరం అంతా కూడా యోగించి మేము పట్టిందల్లా బంగారం లాగా ఉండాలి, ఎక్కడ కూడా మాకు ఇబ్బంది ఉండకూడదు, అమ్మవారి అనుగ్రహంతో పాటు మాకు చక్కగా దైవానుగ్రహం పుష్కలంగా కలగాలి. అంటే నార్మల్గా ఏంటంటే కనుక మనకు జాతకంలో అండి కొన్ని గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నాయనుకోండి, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. ఇబ్బంది అంటే ఏమీ లేదు, మనం చేసే పనుల్లో ఆటంకాలు రావటం, అడ్డంకులు రావటం, తీవ్రంగా మనం ఇబ్బంది పడిపోవటం, ఏం చేస్తున్నామో మనకి అర్థం కాని అంటే కొన్ని సిచ్యువేషన్స్లో బాధపడిపోవటం, ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటివి లేకుండా ఉండాలంటే ఈరోజు మీరు పూజ చేసేటప్పుడే కాస్తంత బెల్లాన్ని తీసుకోండి. బెల్లం తీసుకుని ఆవు నెయ్యి అందరి ఇళ్ళలో ఉంటుంది కదా, అలా ఆవు నేతిని తీసుకోండి. అలా తీసేసుకున్న ఈ ఆవు నేతిని ఏంటంటే కనుక ఆ బెల్లం పైన 2 చుక్కలు పోయండి. పోసేసిన తర్వాత ఆ బెల్లాన్ని మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అంటే సంకల్పం ఎలా చెప్పాలంటే కనుక జాతక దోషాలు పోవాలి, జాతకం మారాలి, మాకంతా కూడా బాగుండాలి, సంవత్సరం అంతా కూడా యోగించాలి. అంటే ఈరోజు మకర సంక్రాంతి, మళ్ళీ మకర సంక్రాంతి వరకు మాకు బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదు, గ్రహాలన్నీ ఒక స్థాయిలో మంచిగా ఒక స్థాయిలో నడవాలి. అలానే కాకుండా మాకు ఉండే రాహుకేతు ప్రభావాలు కూడా పోవాలి, ఏదైనా దోషాలు పాపాలు ఉంటే వాటి నుంచి విముక్తి కలగాలనేసి సంకల్పం చెప్పుకొని మీరేంటంటే ఆ బెల్లాన్ని తినేయొచ్చు. అలా తినటం వల్ల కూడా మీకు ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు చూస్తారు, ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. బెల్లం పైన ఆవునేతిని పోసినప్పుడు బెల్లం ఇంకా శుద్ధి అయిపోతుంది. అంటే నార్మల్గానే అది శుద్ధి అయిన పదార్థం కదా. ఆవు నెయ్యి కూడా ఏంటంటే కనుకనండి చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి ఇంకా మనం బెల్లం పైన పోసినప్పుడు ఇంకా అది ఏంటంటే కనుక శుద్ధి అయ్యి ఉంటుందన్నమాట. ఈ రెండు కలిపినప్పుడు ఏంటంటే కనుక కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి. గ్రహస్థితిని మార్చడానికి, స్థితిగతిలో నుంచి మనని బయటపడేయటానికి, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి ఈ బెల్లము ఆవు నెయ్యి చక్కగా ఉపయోగపడుతుంది. చాలా చాలా శుద్ధి అయినదనమాట. చాలా పవిత్రతను అంటే కలిగి ఉండే పరిహారం కాబట్టి తప్పనిసరిగా మీరు ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. అంటే ఎప్పుడు చూసినా మాదైతే దరిద్ర జాతకం, చండాల జాతకం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య, ఇబ్బంది అని బాధపడతారు కదా కొంతమంది. అలాంటి వాళ్లకు మాత్రం ఖచ్చితంగా యోగించే పరిహారం అని చెప్పొచ్చు. అంటే బాగా కలిసి వస్తుంది. మకర సంక్రాంతి రోజున ఎవరైతే అంటే మనం నార్మల్గా ఇంట్లో పాలు పొంగించిన తర్వాత ఆ పాలతో మనం ఏం చేస్తామండి, బెల్లం పరమాన్నం ఇలాంటివి చేసుకొని తింటూ ఉంటాం. దానికి బదులుగా ఏంటంటే కనుక పాలు పొంగించుకొని మనం అలా స్వీట్ చేసుకున్నప్పటికి కూడా ఏంటంటే మనం నార్మల్గా ఈ రోజున ఖచ్చితంగా మనం బెల్లాన్ని తీసుకుని దానిపైన ఆవునేతిని పోసి ఇంటిల్లి పాది తినొచ్చు. లేదంటే ఎవరికైతే ఎక్కువగా తీవ్రంగా ఇబ్బంది ఉంది, దరిద్రం పట్టి పీడించి చాలా బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది, ఎంత చేసుకున్నా కానీ మాకు కలిసి రావటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా తినొచ్చు. అలా కూడా మంచి ఫలితం ఉంటుంది. కానీ ఆవునేతిని వేసుకుని మనం తినటం వల్ల మనకు చాలా మంచి ఫలితం ఉంటుందన్నమాట. గ్రహస్థితుల్లో ఒక రకంగా ఏంటంటే కనుక మార్పు జరుగుతుంది, వాటి వల్ల మనకు ప్రయోజనం కలుగుతుంది. ఇలా మకర సంక్రాంతి రోజున ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయని పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటేనండి ఈ విధంగా మీరు ప్రయత్నం చేసుకుని ఫలితం పొందండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు ఇంటికి హరిదాసులు వస్తారు కదండి. హరిదాసులు వచ్చినప్పుడు ఏంటంటే కనుక వారికి బియ్యం పెట్టి పంపించండి. హరిదాసులు అంటే తలపైన పెట్టుకునే అక్షయ పాత్ర, దాన్ని అక్షయ పాత్రగా పరిగణిస్తారు. కాబట్టి అక్షయ పాత్రలో బియ్యం ఎవరైతే పోస్తారో వారికి ఎప్పుడు కూడా తిండికి కొరత రాదు. విష్ణు రూపంగా భావించుకుని హరిదాసులను మనం పూజించుకోవటం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుందని పురాణాలే చెప్తున్నాయండి.